ఈరోజు మనం యోనా మరియు తిమింగలం గురించినటువంటి కథను వినబోతున్నాం. అనేక సంవత్సరాల క్రితం యోనా అను మనుష్యుడు ఇజ్రాయెల్ దేశంలో జీవించేవాడు. అతడు యెహోవాకు ప్రవక్త. ప్రపంచంలో అతి పెద్దదైన శక్తివంతమైనటువంటి నినివే పట్టణంకు పొమ్మని దేవుడు యోనాకు ఆజ్ఞాపించాడు. వారి దుష్టత్వం దేవుని దృష్టికి ఘోరమైనందున వారిని హెచ్చ హెచ్చరించమని దేవుడు యోనాకు చెప్పాడు. యోనా దేవునికి అవిధేయత చూపి నినివేకి వెళ్లకుండా తర్షీషుకు పోవుటకు ఓడనెక్కాడు. అప్పుడు దేవుడు సముద్రం మీద పెద్ద గాలివానను పుట్టింపగా తుఫాను రేగి ఓడ బద్దలైపోయే పరిస్థితి వచ్చింది. అంతకంతకు తుఫాను ఎక్కువ అవుచుండగా నావికులందరూ కూడా భయపడి తమ దేవతలకు ప్రార్థించి ఓడను చులకన చేయుటకు అందులోని సరుకులను సముద్రంలో పారవేశారు. కానీ ఏమాత్రము ప్రయోజనం లేకపోయింది. యోనా మాత్రం ప్రార్థించకుండా ఓడ అడుగు భాగంలో గాఢ నిద్రపోతున్నాడు. ఆ ఓడ నాయకుడు యోనా వద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమైంది? లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు, మనం చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అన్నాడు. ఓడలో ఉన్న వారందరూ ఈ ఉపద్రవం యోనా వల్ల వచ్చిందని తెలుసుకున్నారు. తాను దేవుని నుండి పారిపోతున్నట్లుగా యోనా వారికి తెలిపాడు. సముద్రం మా మీదికి రాకుండానట్లు మేము నీకేమి చేయవలనని వారు అతన్ని అడగగా, యోనా, నన్ను బట్టియే తుఫాను మీ మీదికి వచ్చెను గనక నన్ను ఎత్తి సముద్రంలో పాడవేయుడని వారితో చెప్పాడు. వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలంగా వేసినను గాలి ఎదురై తుఫాను బలం చేత సముద్రము పొంగి ఉండుట వలన వారి ప్రయత్నములు వ్యర్థమయ్యాయి. ఇప్పుడు వారికి చేయడానికి ఒకే పని మిగిలి ఉంది. వారు దేవునికి ప్రార్థించిన తర్వాత యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. యోనా సముద్రపు నీటిలో పడి కనిపించకుండా పోయాడు. వెంటనే సముద్రం పొంగకుండా ఆగిపోయింది. దేవుడు మాత్రమే ఇలాగు చేయగలడని వారు తెలుసుకుని భయంతో ఆయనను ఆరాధించారు. దేవునికి అవిధేయత చూపినటువంటి యోనా ఇప్పుడు సముద్రంలో అగాధ జలంలో నిస్సహాయుడిగా ఉన్నాడు. అతడు ఖచ్చితంగా నీటిలో మునిగి చనిపోతాడు. కానీ దేవుని ఆలోచన వేరేలా ఉంది. తిమింగలం యోనాను మింగవలనని దేవుడు నియమించాడు.
యోనా నీటిలో పడిన వెంటనే తిమింగలం యోనాను ఒక గుటకలో మింగివేసింది. యోనా చేప కడుపులో మూడు రాత్రింపగళ్ళు ఉన్నాడు. దాని లోపలే అతడు దేవునికి ప్రార్థించాడు. మూడు దినముల తర్వాత తాను దేవునికి విధేయత చూపుతానని యోనా వాగ్దానం చేశాడు. వెంటనే తిమింగలం యోనాను కక్కివేసింది. మరి ఒకసారి దేవుడు నినివేకి వెళ్ళి ప్రకటించమని యోనాకు ఆజ్ఞాపించాడు. యోనా నినివే పట్టణంకు వెళ్ళి నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనమైపోతుందని ప్రకటించాడు. నినివే ప్రజలు దేవుని మాటలను అంగీకరించి ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని తమ పాపముల విషయమై పశ్చాత్తాపడ్డారు. రాజు సైతం గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకున్నాడు. మనుషులందరూ కూడా తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారములను మాని దేవుణ్ణి వేడుకొనవలెనని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడు వారిని క్షమించాడు. తమ పాపములను దేవుడు క్షమించాడు. వారు గ్రహించారు. అది వారికి ఎంతో సంతోషకరమైన దినం. కానీ యోనా మాత్రం సంతోషంగా లేడు. ఎందుకు యోనా కోపంగా ఉన్నాడు? యోనా దేవునితో, నీవు కటాక్షమును జాలియు బహుశాంతముగా అత్యంత కృపయగల దేవుడవై ఉన్నావని, తమ పాపముల విషయంపై పశ్చాత్తాపపడిన వారిని నువ్వు క్షమిస్తావని నాకు తెలుసు అన్నాడు. నినివే ప్రజలను దేవుడు క్షమించడం యోనాకు నచ్చలేదు. యోనా కోపగించుకొని దేవునితో, నేను ఇక బ్రతుట కంటే చచ్చుట మేలు, నన్ను చంపమని దేవునికి ప్రార్థించాడు. యోనా పట్టణం నుండి వెలుపలకు పోయి ఆ పట్టణముకు ఏమి సంభవించునో అని ఆ నీడను కూర్చొని ఉండగా దేవుడు ఒక చెట్టును ఏర్పరిచి అతనికి నీడనిట్లు చేశా నీడ ఇచ్చేటట్లు చేశాడు. అయితే మరుసటి ఉదయం మందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది చెట్టును తొలిచివేసినందున చెట్టు ఎండిపోయింది. దేవుడు వేడి గాలిని రప్పించగా యోనా తలకు ఎండ తగిలి సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట మేలని అనుకున్నాడు. అందుని బట్టి యోనాను యోనాకు మరింత కోపం వచ్చింది.
అప్పుడు దేవుడు యోనాతో, ఈ చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా? నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ చెట్టు విషయంలో నీవు విచారణ పడుచున్నావే, నినివే ప్రజల విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో అన్నాడు.